Don Media కు స్వాగతం. ఉంగుటూరులో జనసేన ధర్మరాజు ర్యాలీ. ఉంగుటూరు మండలం పరిధిలో పలు గ్రామాల్లో ఉంగుటూరు నియోజకవర్గం కూటమి అసెంబ్లీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులతో కలిసి భారీగా ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఆదివారం ఉదయం కైకరం గ్రామంలో ర్యాలీగా ప్రారంభమై అక్కుపల్లి, గోకవరం, గోకలసపాడు, తిమ్మాయిపాలెం, కొత్తగూడెం గ్రామాల మీదుగా ర్యాలీగా వెళ్లి గోపినాథపట్నం వరకు కొనసాగించారు. ఈ ర్యాలీలో ధర్మరాజుతో పాటు ఉంగుటూరు నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ శరణాల మాలతీరాణి, సొసైటీ మాజీ అధ్యక్షులు గన్ని గోపాలం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధర్మరాజు మార్గ మధ్యంలో ఉన్న ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. ప్రతి గ్రామంలో పుర విధుల్లోకి వెళ్లి గాజుగ్లాస్, సైకిల్ గుర్తులను ప్రజల్లోకి తీసుకెళ్లారు. గ్రామాల్లో ఉన్న పెద్దలు, యువత, మహిళలు ధర్మరాజుకు పూలతో, హారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు, మండలాల అధ్యక్షులు, మండల నాయకులు, జడ్పీటీసీ మాజీ సభ్యులు, గ్రామ సర్పంచ్లు, గ్రామాల నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.